మన వాళ్ళందరికీ హలో అండి, welcome to one more daily vlog. Morning morning walking, మేము ఎక్కడికో పోవాల్సిన అవసరం లేదు, మా ఇంటి ముందరే జాగా బాగా ఉందండి. అందుకని వాకింగ్కి సరిపోద్ది మాకు మటుకు. ఎక్కడికో వెళ్ళి వాకింగ్ చేయాల్సిన అవసరం లేదు. వాకింగ్ చేసే పని అయితే మా ఇంటి ముందర వాకింగ్ చేసుకోవచ్చు మేము. గాలి అయితే ఫుల్గా కొడుతుంది ఇక్కడ. మా సాయి నేను ఇద్దరం అయితే వాకింగ్ చేస్తున్నాము. మా సాయి వచ్చేసి వాళ్ళ స్కూల్లో ఈ ముచ్చట్లని చెప్తున్నాడు. వాళ్ళ సార్ అంట స్కూల్కి యాభై లక్షల రూపాయలు ఎవరన్నా డొనేట్ చేసే పని అయితే మీ పేరు రాస్తారని చెప్పాడంట. నాకైతే అదే చెప్తా ఉన్నాడు వాకింగ్ చేసినంతసేపు, మమ్మీ మనం అంటే ఫస్ట్ ఫస్ట్ ఎవరైనా సరే, మనమని కాదు ఎవరైనా సరే ఫస్ట్ ఫస్ట్ యాభై లక్షల రూపాయలు ఎవరైతే స్కూల్కి ఇస్తారో డొనేట్ చేస్తారో వాళ్ళ పేర్లే రాస్తారంట. తర్వాత ఎన్ని కోట్లైనా ఎన్ని వాళ్ళు పది కోట్లైనా ఎన్ని వాళ్ళ పేరు రాయరంట. ఫస్ట్ యాభై లక్షలు ఇచ్చిన వాళ్ళ పేర్లే ఆడ రాస్తారంట అని చెప్తున్నాడు మా సాయి. అదే కదండి, ఫస్ట్ ఇచ్చిన వాళ్ళు గొప్పే కదా, అంటే తర్వాత ఇచ్చిన వాళ్ళు గొప్ప కాదా అని అంటారేమో. ఏమో అది అది తర్వాత సంగతి, తర్వాత తర్వాత అన్నమాట తర్వాతే కదా, మొదలు మొదలు ఏదైనా సరే. ఇప్పుడు స్కూల్కి కానీ గుడికి కానీ డొనేట్ చేసింది గుర్తుండిపోద్ది. అట్లాగా ఎంతో దూరం పోయి పుణ్యం చేసుకోవాలి, పుణ్యం దక్కించుకోవాలని అవసరం లేదు. ఏదైనా స్కూల్కి కానీ లేకుంటే ఏదైనా గుడికి కానీ డొనేట్ చేసుకున్నామంటే అదే మనకు పుణ్యం. ఇక నేనైతే వాకింగ్ చేసేసానా, మా ఇద్దరం ముచ్చట్లు పెట్టుకుంటా, మా సాయి నేను ఇద్దరము. ఇక మా సాయి వచ్చేసి ఇక ఆయన స్కిప్పింగ్ ఇంకా ఆయన ఇంకేవేవో చేస్తాడు. నేను ఆ వాకింగ్కి అయిపోద్ది. మళ్ళీ నా పనులు చూసారు కదా ఎన్ని పనులు ఉండే మళ్ళాను. ఇంకా మిగతాయి చేసే నాకు అంత ఓపిక ఉంటుంది మీరే చెప్పండి. నేను వరండా చిమ్మేసుకొని బయట చిమ్ముకొని నీళ్ళు జల్లుకొని ముగ్గు వేసుకున్నానా. ముగ్గు వేసి ఇంక అంతలో పాలు అయితే వచ్చినాయి. చాయ్ పెట్టేసి ఇక మేము చాయ్ పెట్టుకొని మా సాయికి అయితే బూస్ట్ కలిపి ఇచ్చేసిన అనమాట మా సాయికి. ఇక పెసరట్లకైతే నానబోసానండి. ఇంకా నేనైతే జీలకర్ర పచ్చిమిర్చి వేసి రుబ్బుతున్నాను, కొద్దిగా సాల్ట్ వేసి. నా దగ్గర అయితే అల్లం అయితే లేదు, అల్లం ఉంటే వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్ అది కూడా. మనకి లేని ఇక నా అవాయిడ్ చేసిన తప్పితే, అదే అవాయిడ్ చేసడం తప్పితే ఇంకా అంతకన్నా లేదు మనకి ఇంకో ఆప్షను. ఇక నేను పిండి అయితే వేసి పక్కన పెట్టేసాను. మా సాయి పాలు తాగాడంటే ఇక నా ఏమి తినడు, ఉత్తి పాలు తాగి వెళ్ళిపోతాడు. మా సాయి పక్కన వాళ్ళు దోస్తున్నాడు కదా, అబ్బాయి అయితే అసలు ఏమి తినడంట, తాగను కూడా తాగడంట. ఇక మీరిద్దరు పాలు అయితే తాగండి అని చెరో ఒక గ్లాస్ అయితే పోసిచ్చాను అనమాట. ఇంక తాగేసి వాళ్ళిద్దరైతే స్కూల్కి పోయారు. నేను ఇక్కడ తెలంగాణలో చూడడం అసలు మార్నింగ్ టిఫినే తినరంట. నేను కూడా భలే ఆశ్చర్యపోయాను ఫస్ట్ ఫస్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ఊరికి. అసలు చాయ్ తాగి అవేందో ఏదో బిస్కెట్లు అబ్బా అవేంటి అను అవి తినేసి పోతారంట. దాంట్లో నంచుకొని రస్కులు రస్కులు బిస్కెట్లు కాదు రస్క్ రస్క్ అవి నంచుకొని తినేసి పోతారంట. ఒక్కొక్కరు అసలు అది కూడా తినరు. ఆంధ్ర సైడ్ అయితే అట్లాగానే కాదు, టిఫిన్ కంపల్సరిగా టిఫిన్ మార్నింగ్ ఖచ్చితంగా ఉంటుంది. ఎంత మధ్యతరగతి వాళ్ళైనా సరే టిఫిన్ కంపల్సరీగా చేసుకోవాల్సిందే. టిఫిన్ చేసి పిల్లలకు పెట్టి పంపిస్తారు. ఇక్కడ తెలంగాణలో నాకు భలే ఆశ్చర్యం వేసింది నాకైతే, ఏం తినకుండా పోవడం. నేనైతే మా పిల్లలకి అట్లా చేయను, వాళ్ళకి కంపల్సరీగా టిఫిన్ చే చేపించే పంపిస్తాను. కానీ మా సాయి మటుకు బాగా నేర్చుకున్నాడు, పాలు తాగేసి వెళ్ళిపోవడం. ఇక్కడ అలవాటు అయిపోయాడు. ఆయన చిన్న తొమ్మిది నెలల పిల్లోడి నుంచి ఉన్నాడు కదా, తొమ్మిది నెలల పిల్లోడి నుంచి ఉన్నాడు మా సాయి. ఇక ఆయనకు బాగా అలవాటు అయిపోయింది అనమాట మన ఈడ తెలంగాణది మొత్తం. ఇకనైతే ఆయన మా సాయి బొంగలు అంటే అన్ని తోమేసేసుకొని ఇక నా ఇల్లు అయితే తుడిచేసుకొని ఇంకా స్నానం చేసి దీపం అయితే వెలిగించేసాను. దీపం వెలిగించేసి ఇక నా పెసరట్లు అయితే ఇంకా అప్పుడు వేసుకుని తింటున్నాను నేను మా వారు. ఆయనకు అప్పటికే లేట్ అయిపోయింది. నువ్వు టిఫిన్ వేస్తావమ్మాయి, వేస్తావు కానీ నాకు ప నాకు తొమ్మిదింటికి పెట్టవు, పది అవుతుంది, పదకొండు అవుద్ది, ఒకసారి పన్నెండు కూడా అవుద్ది అంటాడు మా వారు. దీపారాధన చేసే పని పెట్టుకుంటే మటుకు కంపల్సరిగా నాకు లేటే అవుతుంది. ఇంక నా ఒక్కసారి వేసి పెడదాం అనుకుంటా కానీ ఆయన ఉండడు, ఆయన అటు బయట తిరుగుతూ ఉంటాడు. వేసి పెడితే చల్లగా పోద్దని మళ్ళీ అదొక తలకాయ నొప్పి నాకు. ఏదైనా వేసి పెడితే వేడి వేడిగా పెట్టాలని నా బాధ. ఇక ఆయన నేను స్నానం చేసి నేను ఏదైనా పని చేసేటప్పుడు ఆయన బయటకు పోయి అప్పుడు వస్తాడు. అక్కడ అట్లా అట్లా లేట్ అవుతూనే ఉంటుంది. ఇక తినేసేసి బ్లౌజ్ అయితే కుట్టుకున్నాను, దానికి ఉక్సులు కాజాలు అయితే వేస్తా ఉన్నాను. ఇక నాది వేసలేకే అన్నం కూర టైం కూడా అయింది మధ్యాహ్నం. ఇటుది పప్పు అయితే ఉంది. ఇక నా పప్పు ఉన్నప్పుడు ఇక నా ఏదో ఒకటి నంచుకోవడానికి అయితే ఉండాలి కదా. ఇక నా కోడిగుడ్లు అయితే కూర అయితే ఏం చేయలేదు, మంచిగా ఫ్రై చేసిన అనమాట. అంత ఉప్పు పసుపు కారం వేసి కొద్దిగా ఘాట్లు పెట్టి చేసుకున్నాం అనుకోండి దా బాగుంటుంది అనమాట. దాంట్లో ఉప్పు కారం అన్ని వెళ్ళి బాగుంటుంది. నేను అందుకే ఘాట్లు పెడతాను. కోడిగుడ్లను కూడా ఉడకబెట్టేటప్పుడు ఎప్పుడైనా సరే ఉప్పు అయితే వేసుకోండి కంపల్సరిగా. ఉప్పు వేసుకుంటే మనకి కోడిగుడ్లు సవ్వంగా లేకుండా ఉంటాయి. రోజు మార్చి రోజైనా సరే కంపల్సరిగా ప్రోటీన్ మన ఆడవాళ్ళకి చాలా ముఖ్యమండి. పప్పు కానీ కోడిగుడ్లు కానీ చికెన్ కానీ వారంలో ఒక మూడు సార్లు చికెన్ తినడం కానీ తప్పే లేదు. ప్రోటీన్ ఎందుకంటే తినమంటే ఓ కిలోలు కిలోలు తినడం కాదు, కొద్దిగా ఒక మోతాదు మనం మన ఒంటికి ఎంత కావాలో ప్రోటీన్లు అంత తీసుకోవడం చాలా మంచిది. ఆడవాళ్ళకి ఇంకా ఉండాలి ప్రోటీన్స్. ఇకనైతే మా వారు మజ్జిగ చేయమ్మాయి ఫుల్ వేడి చేసిందంటే కొద్దిగా పెరుగు అయితే ఉంది, ఇక మజ్జిగ అయితే చేసేసాను. సరిపోతే నాకు ఇంట్లో పనులు రోజంతా కూర్చొని తీరిగ్గా టీవీ చూసేది, ఆ సెల్ చూసుకుంటా కూర్చునేది, టైం పాస్ చేసేది ఏం ఉండదు. ప్రతిరోజు నాకు ఇట్లానే ఉంటుంది. నా daily vlog వచ్చేసి నా డైలీ రొటీన్ ఇట్లానే ఉంటుంది. టీవీ ప్రత్యేకంగా టీవీ ఇప్పటికి నాకు రిమోట్లో అసలుకి మా టీవీ నెంబర్ అంతా, జీ తెలుగు నెంబర్ అంతా కూడా తెలియదు. నేను అన్ని అసలు టీవీ పెట్టను, ఆ స్విచ్ కాడికి నేను పోను. వాళ్ళు పెడితే కూర్చుని చూడడం తప్పితే నా అంతటా నేను టీవీ పెట్టుకొని చూసేది నాకు చిన్నపిల్లప్పటి నుంచి లేదులేండి అలవాటు, ఇంకా అట్లానే అలవాటు అయిపోయింది. మా వారికి చేసి మజ్జిగ నేను కూడా తాగేసాను. ఇంకా అందరూ చాలామంది షార్ట్ వీడియోల్లో అంటుంటారు, చీరలు కట్టుకోండి అని. నిజంగా అసలుకి చీర కట్టుకున్నాను కానీ నేను పదింటికి కట్టుకుంటే మూడింటికి ఇప్పేసానండి. మీరు నమ్మితే నమ్మండి, లేకుంటే లేదు. నాకు అసలు ఒంటి మీద పెట్టుకోబుద్ధి కాదు, ఎందుకనో నాకు అసలు అలవాటు లేదు ఫస్ట్ నుండి కూడా సరిగ్గా చీరలు. ఎప్పుడో ఒకసారి బయటకు వెళ్ళినప్పుడు, లేకుంటే ఈ మధ్య అయితే అసలు డ్రెస్సులకే నేను అలవాటు అయిపోయాను. నా అన్నం వండేసి కోడిగుడ్లు ఫ్రై అయితే చేసి పక్కన పెట్టేసా కదా, అమ్మాయికి అయితే ఒక ఫ్రాక్ కుట్టాలని అయితే శారీ అయితే కట్ చేస్తున్నాను. రోజు మొత్తం ఖాళీగా అయితే ఏం ఉండను, ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటాను. ఇక నా ఫ్రాక్కి అయితే కట్ చేసిన శారీని దాన్ని కుట్టడం కూడా అయిపోయిందిలేండి. ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను మీకు. శారీ అయితే తీసి పక్కన పెట్టి ఎలా నా వల్ల అయితే అస్సలు అవతలేదు. ఇక ఈ వీడియో ఇంతటితో ముగిస్తాను. నా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కూడా సబ్స్క్రైబ్ చేసుకున్న బాగుంటా. బాయ్.